అనకాపల్లి జిల్లా అనకాపల్లి రాజుపాలెం పంచాయతీ స్థానిక కొత్తూరు నరసింహారావుపేటలో అనుమతి లేకుండా నిర్మించిన వైసీపీ కార్యాలయాన్ని తొలగించాలని కార్యాలయానికి నోటీసులు అంటించిన జీవీఎంసీ అధికారులు. అలాగే ఈ అక్రమ నిర్మాణంపై వారం రోజుల్లోగా వివరణ ఇవ్వాలని తెలిపిన అధికారులు. ఈ సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ కసిరెడ్డి సత్యనారాయణ, స్థానిక జనసేన నాయకులు దుర్గాప్రసాద్ మాట్లాడుతూ అక్రమంగా నిర్మించిన వైసీపీ కార్యాలయం స్థలం గ్రామ ఉమ్మడి అవసరాల కొరకు తాతల కాలం నుంచి ఉంచటం జరిగిందన్నారు. అయితే ఈ స్థలాన్ని అక్రమంగా అతి తక్కువ లీజుతో వైసీపీ ప్రభుత్వం కైవసం చేసుకుని పార్టీ కార్యాలయం నిర్మిస్తున్నారన్నారు. అయితే అదే రోజు హైకోర్టులో మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ సూచనల మేరకు గ్రామ ప్రజల ద్వారా హైకోర్టులో పిల్ వేయటం జరిగిందన్నారు. అయితే కోర్టు కూడా నిర్మాణం ఆపాలని తెలిపిందని, అయితే వీరు కోర్టు తాలూకా నిబంధనలు కూడా లెక్క చేయకుండా కార్యాలయం నిర్మించారన్నారు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన వైసీపీ కార్యాలయాన్ని తొలగించాలని గ్రామ ప్రజలు ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నారని తెలిపారు. అలాగే ఈ కార్యాలయాన్ని గ్రామ అవసరాల కొరకు ఒక కళ్యాణ మండపాన్ని నిర్మించాలన్నారు. ఈ కట్టడం జగన్మోహన్ రెడ్డి గారి ప్రైవేటు ఆస్తి కనుక ఈ కార్యాలయాన్ని తొలగించి గ్రామ అవసరాల కొరకు అందించాలని కోరారు.
నమస్కారం అండి. నా పేరు కసిరెడ్డి సత్యనారాయణ, గ్రామ ఎక్స్ సర్పంచ్, మన అనకాపల్లి మండలం రాజుపాలెం పంచాయతీ, అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి కొత్తూరు నరసింహరావుపేటలో అనాథరైజ్డ్గా కడుతున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం దగ్గరికి ఇప్పుడు అందరం కూడా రావడం జరిగినది. దీంట్లో భాగంగానే గతంలో ఈ కడుతున్నటువంటి స్థలం గ్రామ ఉమ్మడి అవసరాల నిమిత్తం మా తాత తండ్రుల దగ్గర నుంచి కూడా ఉంచుకోవడం జరిగినది. ఈ స్థలం అనాథరైజ్డ్గా అప్పుడున్నటువంటి ప్రభుత్వం వారు అనాథరైజ్డ్గా ఈ స్థలాన్ని ఆక్రమించుకుని అతి తక్కువ లీజుతో ఈ స్థలాన్ని కైవసం చేసుకుని ఇక్కడ పార్టీ కార్యాలయాన్ని నిర్మించడం జరుగుతుంది. అదే రోజు నేను హైకోర్టులో పిల్లు వేయడం జరిగినది. గ్రామ ప్రజల ద్వారా, గ్రామ ప్రజల సహాయ సహకారాలతో అప్పుడున్నటువంటి స్థానిక శాసనసభ్యులు మన పీలా గోవింద్ గారు సలహా సూచనల మేరకు అది కోర్టులో వేసుకోవడం జరిగింది. కోర్టు
గుడివాడ అమర్నాథ్ గారు ఇదే స్థలంలో నించొని ఇక్కడ ఇండోర్ స్టేడియము, కాపు ఒక కమ్యూనిటీ అది కళ్యాణ మండపం ఇవన్నీ నిర్మించి స్వర్గస్థులైనటువంటి వాళ్ళ నాన్నగారి పేరు పెడతానని చెప్పి హామీ ఇచ్చి ఆ హామీలన్నీ తొంగలో తొక్కి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల తాలూకా ఆస్తిని, మనోభావాల్ని అందరినీ కూడా అన్ని అది తొక్కేసి ఇక్కడ వాళ్ళ పార్టీ కార్యాలయం నిర్మించుకోవడంతో జరుగుతున్నందున అదే ప్లేస్లో మేము కళ్యాణ కాపు కార్పొరేషన్ బిల్డింగ్ మాకు కావాలని, గ్రామ ఉమ్మడి అవసరాల నిమిత్తం ఈ ఆస్తి విడిచిపెట్టాలని చెప్పి అనేక సార్లు వాళ్ళని విన్నవించుకోవడం జరిగింది. వాళ్ళు ఎప్పుడూ కూడా మేము విన్నవించుకున్నటువంటి విన్నపాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు పట్టించుకోకుండా పెడచెవిన పట్టి ఇక్కడ అనాథరైజ్డ్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కాబట్టి దాన్ని వాళ్ళు సొంత ఆస్తి కాబట్టి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఆస్తి కాబట్టి అది గ్రామస్తులు ఉపయోగించుకోవడం భావ్యం కాదు. కాబట్టి దాన్ని ఉన్నటువంటి దాన్ని శుభ్రంగా డిస్మెంటల్ చేసి గ్రామ అవసరాల నిమిత్తం అక్కడ కళ్యాణ మండపం కాపు కార్పొరేషన్ పేరుతో కళ్యాణ మండపం గ్రామ ప్రజల అవసరాల నిమిత్తం చుట్టుపక్కల ఉన్న గ్రామ అవసరాల నిమిత్తం అక్కడ కళ్యాణ మండపం నిర్మించాలని అధికారులని అలాగే ప్రజాప్రతినిధులందరినీ కూడా గ్రామం తరపున వేడుకుంటున్నాం.
నా పేరు దుర్గా ప్రసాద్. 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇక్కడ ఉమ్మడి అవసరాల కోసం ఉంచుకున్న భూమి కోసం ఆ రోజు అమర్నాథ్ గారు ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కాపు భవనాన్ని కడతానని చెప్పి ప్రజల దగ్గర హామీ తీసుకొని గెలిచిన తర్వాత ఇది ప్రభుత్వ భూమి, ఇది ఎవరు ఎలాగైనా వాడుకోవచ్చు అని చెప్పి అధికార దాహంతో వాళ్ళు అధికారం ఉందని పొగరుతోని ఇక్కడ ఈ పార్టీ కార్యాలయం నిర్మించడం జరిగింది. ఇది ప్రజలకి వ్యతిరేకంగా, ప్రజాభిప్రాయాలకు వ్యతిరేకంగా జరిగిన కట్టడాలు కాబట్టి దీన్ని ప్రజలందరూ వ్యతిరేకించి మరి దీని మీద ఏదైనా చర్య తీసుకోవాలని చెప్పి పీలాగొంది సత్యనారాయణ గారి దగ్గరికి, అదే ఎలక్షన్ ముందు రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మరి ఎలక్షన్ ముందు రామకృష్ణ గారు ఇది సందర్శించి ఎట్టి పరిస్థితుల్లో ఇది ప్రజల అవసరాలకు ఉంచుకున్న భూమి కాబట్టి ఇది ప్రజలకే చెందాలి, ఇక్కడ ఉమ్మడి అవసరాలకి ఇది కాపు కమ్యూనిటీ భవనం కట్టించాలని చెప్పి ఆ రోజు రామకృష్ణ గారు చెప్పడం జరిగింది. అదే వైసీపీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే దీన్ని కాపు భవనానికి అప్పచెప్పాలని చెప్పి ఆ రోజు రామకృష్ణ గారు డిమాండ్ చేయడం జరిగింది. కనుక ఒకవేళ ఇవ్వలేని పక్షంలోని అధికారం రాగలే దీనిపైన తగు నిర్ణయం తీసుకొని దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నిర్మూలించి ఇక్కడ కాపు భవనాన్ని 2 కోట్లతో కడతానని చెప్పి రామకృష్ణ గారు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇచ్చిన మాట ప్రకారం గెలిచిన 15 రోజుల్లోనే దీనిపైన అధికారులు తీసుకొచ్చి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నిర్మూలించి ఇది ప్రజలకు చెందేటట్టు ఇక్కడ కాపు భవనాన్ని నిర్మించాలని చెప్పి కోరుతున్నారు రామకృష్ణ గారు. అలాగే రామకృష్ణ గారు గెలిచిన 15 రోజుల్లోనే ఇక్కడ ఇచ్చిన మాట ప్రకారం ఆ మాట నిలబెట్టుకొని అధికారులను ఈరోజు పంపించి దీనిపై తగు చర్యలు తీసుకున్నందుకు ప్రజలందరూ ఆశాభావం వ్యక్తం చూస్తున్నారు.